అవి వాళ్ళు ఎవరు అందరూ వదిలేశారు నన్ను. అది వాళ్ళకి నేరముగా ఎంచబడకుండును గాక.
ఎంచబడకుండును గాక.
అయితే
నా ద్వారా సువార్త పూర్ణముగా ప్రకటించబడు నిమిత్తమును, అన్ని జనులందరూ దాని విని నిమిత్తమును ప్రభువు నా ప్రక్కన నిలిచి
ప్రభు నేనేదైతే నాకు సహకారులు ఎవరు లేరు, నాకు సహాయం చేయడానికి ఎవరు లేరు, వారధిగా నాకు ఎవరు లేరు, చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నాను, హ్యూమన్ సపోర్ట్ ఎవరు లేరు నాకు, ప్రభు నా ప్రక్కన నిలిచి, ప్రభు నా ప్రక్కన నిలిచి నన్ను బలపరిచినందున.
నన్ను బలపరిచెను నన్ను బలపరిచెను కనుక నేను సింహము నోటి నుండి తప్పించబడితిని.
స్తోత్రం చెప్పండి గట్టిగా, స్తోత్రం చెప్పండి గట్టిగా. దైవ జనాంగమా, చాలా సందర్భాల్లో వాళ్ళు మనకు సపోర్టుగా ఉంటారు, వీళ్ళు మన పక్షమై వకాల్తా పుచ్చుకుంటారు, వీళ్ళు మనతో ఉంటారు అని అనుకుంటాం. కానీ ఎందుకో కొన్ని సందర్భాల్లో వాళ్లే మనకు ద్రోహం చేసి శత్రువులుగా మారిపోయి మనల్ని అభాసుపాలు చేసి, ఈ పౌలు ఈ పత్రిక రాసి కొంచెం పై వాక్యానికి వెళ్తే, అలెక్సంద్రు అనే కంచరోడు నాకు చాలా కీడు చేశాడని స్టార్ట్ చేస్తాడు. ఎంత బాధపడి ఉంటాడో ఒక లెజెండ్ సర్వెంట్ ఆఫ్ గాడ్. అలాగని నాకు ఎవరు సహాయ సహకారాలు అక్కర్లేదు, ఎవరు నాకు మధ్యవర్తిత్వం చెయ్యి అక్కర్లేదు అంటే లేదు, లేదు. నరుడు ఒంటరిగా ఉండటం మంచిది, నరుడు ఒంటరిగా ఉండటం మంచిది. ఏ సహాయం అందించారు ఆయన? Equivalent companionship. ఒకళ్ళకొకళ్ళు ఒకళ్ళకొకళ్ళు సహకారులై ఉండాలి. కానీ ఈరోజు ఉండట్లేదు. మోషే ఒక గొప్ప దైవజనుడు, అప్పటికే ఎర్ర సముద్రాన్ని పాయలు చేసిన అద్భుత ఆశ్చర్యకార్యాలు చేశాడు. కానీ అమాలేకీయులతో యుద్ధం జరిగేటప్పుడు ఇద్దరు సహకారులు అవసరమయ్యారు. చేతులు పైకెత్తి ఉండలేకపోతే రెండు వైపులా ఇద్దరు వచ్చి సహకారాన్ని అందించారు. అంటే ప్రతి సందర్భంలో సహకారులు అవసరం. హాగర్ని నమ్మించి నట్టాట ముంచి గర్భవతిని చేసి బిడ్డని కన్న తర్వాత మెడబెట్టి హాగర్ని తన కొడుకుని ఇంట్లోంచి గెంటేశారు. సరే, ఇది దేవుని చిత్తం ప్రక్కన పెడితే నేను మిమ్మల్ని అడుగుతున్నాను, పక్షపాతం లేకుండా చెప్పండి, హాగరు ఏ రోజైనా సరే ముసలోని చూసి కాలు గీటిందా? అబద్ధం చెప్పదు.